నమస్తే. ఇప్పుడే ప్రకటించిన మంత్రివర్గంలో Telangana కు సంబంధించిన Bandi Sanjayకి హోం సహాయక మంత్రి అయితే పదవి అయితే దక్కింది. ఆ యొక్క మంత్రి పదవి రావడానికి కారణాలు ఏంటో ఒకసారి ఈ వీడియో చూసి మనం తెలుసుకుందాం. సహాయక మంత్రి అని అంటే హెల్ప్ చేయడం, హెల్ప్ చేయడం అంటే చెప్పులు మోయడం, చెప్పులు మోసిన వాళ్ళకి సహాయక మంత్రి ఇస్తారని అర్థమని అయితే మనం అనడం కాదు, మీమ్స్ వస్తున్నాయి. అదేవిధంగా మా దేవుడు, మా పులి, మా పులి వచ్చిందన్న ఈ మాటలకే అమిత్ షా ఇంప్రెస్ అయినట్టుగా కూడా తెలుస్తున్నది. ఆ ఇంప్రెస్ అయిన నేపథ్యంలోనే చెప్పులు మోసిండు, దేవుడు అన్నాడు, సింహం అన్నాడు, ఇవన్నీ అనడంతో ఆయనకి ఈ పదవి దక్కిందని అయితే సెటైరికల్గానైతే ఈ యొక్క అంశాన్ని అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తున్నారు.